Tollywood re-release trend ఊపేస్తోంది. గతేడాది, అంతకుముందేడాది లెక్కలేనని పాత హిట్స్ మళ్లీ తెరపైకొచ్చాయి. ఆ trend కొత్త ఏడాదిలో కూడా కొనసాగుతోంది. జనవరిలో re-release trend పెద్దగా కనిపించలేదు, కానీ ఫిబ్రవరి నుంచి వీటి హవా మొదలైంది. సిద్ధు జొన్నలగడ్డ నటించిన కృష్ణ అండ్ his లీలా సినిమాను రీ రిలీజ్ చేశారు. 5 ఏళ్ల కిందట ఓటీటీలోకి వచ్చేసిన ఈ సినిమాను వాలంటైన్స్ డే కానుకగా థియేటర్లలోకి తీసుకొచ్చారు. కాకపోతే టైటిల్ మార్చేశారు. It's complicated అనేది టైటిల్. అదే రోజున సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ సినిమా కూడా రీ రిలీజ్ చేశారు. రామ్ చరణ్ నటించిన ఫ్లాప్ మూవీ ఆరెంజ్ కూడా రీ రిలీజ్ అయింది. అప్పటికంటే ఇప్పుడు బాగా ఆడింది సినిమా. ఇక ఈ re-release ఫీవర్ మార్చి నెలలో కూడా కొనసాగబోతోంది. శేఖర్ కమ్ముల తీసిన గోదావరి సినిమాతో మార్చి బాక్స్ ఆఫీస్ మొదలు కాబోతుంది. ఆ తర్వాత వారం రోజులకు వెంకీ మహేష్ కలిసి చేసిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా వస్తోంది. ప్రభాస్ నటించిన సలార్ 1, నాని విజయ్ దేవరకొండ కలిసి చేసిన ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలు కూడా మార్చి నెలలో మరోసారి వెండి తెరపైకి రాబోతున్నాయి. ఈ సినిమాల మధ్యలో కార్తీ నటించిన యుగానికొకడు సినిమా కూడా వస్తోంది. ఇలా ఫిబ్రవరిలో మొదలైన re-release ఫీవర్ మార్చి నెలలో కూడా ఊపందుకోబోతోంది.